Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. ఈ గత నెల రోజుల నుంచి కురుస్తున్న వర్షాలు అయితేనేమి, మన రాష్ట్రంలో కూడా ఎంతో కొంత వాతావరణం అనుకూలించడం అయితేనేమి, మొత్తానికి వ్యవసాయ రంగానికి కొంచెం అనుకూలమైన వాతావరణం అయితే కనిపిస్తుంది ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ప్రాజెక్టులన్నీ నిండుకుండలా తలపిస్తున్నాయి. అన్ని ప్రాజెక్టులు నిండిపోయినాయి. కృష్ణా బేసిన్లో ఉన్న అన్ని ప్రాజెక్టులు నిండిపోయినాయి. ఈ సంవత్సరం సాగునీటికి ఇబ్బంది లేని పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెలకొన్నాయి. తాగునీటికి ఇబ్బంది లేదు. అయితే గత నాలుగైదు సంవత్సరాల నుంచి వచ్చిన నష్టాల మూలంగా వ్యవసాయంలో అయితే రైతులు అంత ఇంట్రెస్ట్గా లేరు. కానీ వాతావరణం, ప్రాజెక్టులో నీళ్ళు అయితే వ్యవసాయానికి అనుకూలంగా ఉన్నాయి. అయితే ఇక్కడ వైసీపీ వారికి పాపం ఒక చిన్న చిక్కు వచ్చి పడింది. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న టర్మ్లో ఈ ఎలినివో ప్రభావం వల్ల ఆయన ముఖ్యమంత్రిగా చేస్తున్న టర్మ్లో వర్షాలు తక్కువగా కురిసేవి. కొంత ఇబ్బందికర పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చూసాం మనం. అయితే ఆ మూమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చే ప్రచారం చేసుకున్నారంటే, చంద్రబాబు నాయుడు గారు వస్తే కరువు వస్తుంది, చంద్రబాబు నాయుడు గారు వస్తే వర్షాలు పడవు, చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రైతులు ఇబ్బందులు పడతారని చెప్పేసి ఒక ప్రచారాన్ని తీసుకుని వచ్చారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో నాలుగు సంవత్సరాలు విపరీతమైన వర్షాలు, అతివృష్టి అతివృష్టి వల్ల వ్యవసాయ రంగం దెబ్బతిన్నది. చివరి సంవత్సరం అనావృష్టి, ఆ రకం కూడా వ్యవసాయ రంగం దెబ్బతిన్నది. గత ఐదు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారి టర్మ్లో వర్షాలు తక్కువగా ఉన్న, ప్రాజెక్టులో నీళ్ళు లేకపోయినా సరే ఎంతో కొంతమేర వ్యవసాయ రంగం అయితే పూర్తిగా నిర్వీర్యం అయితే అవ్వలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఈ ఐదు సంవత్సరాల్లో ప్రాజెక్టులు నిండుకుండలా ఉన్నాయి, కానీ వ్యవసాయం అయితే నిర్వీర్యమైంది. అది తెగుళ్ళ వల్ల కావచ్చు, చీడ చీడపీడల వల్ల కావచ్చు, వేరుకుళ్ళుడు వల్ల కావచ్చు, నల్ల తామర పురుగు వల్ల కావచ్చు. ఈ వ్యవసాయ రంగం దెబ్బతింటానికి జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఉందని నేనైతే అనుకోను. కానీ కానీ రాష్ట్రంలో ఏర్పడినటువంటి ప్రకృతి విపత్తుల వల్ల వ్యవసాయం మాత్రం సర్వనాశనమైంది. అయితే ఆదుకోవటంలో జగన్మోహన్ రెడ్డి గారు విఫలమయ్యారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి టర్మ్లో వర్షాలు సమృద్ధిగా కురుస్తున్నాయి, ప్రాజెక్టులు జల సంతరించుకున్నాయి. అయితే రైతులు కూడా పెద్దగా వ్యవసాయం వైపు మొగ్గు అయితే చూపట్లేదు.
అంత ఇంట్రెస్ట్గా అయితే లేరు. కా వరి సాగు వైపు ఇంట్రెస్ట్గా ఉన్నారు కానీ మిర్చి, పత్తి వీటి మీద అంత ఇంట్రెస్ట్ లేరు. కంది వైపును మొగ్గు చూపారు. ఈ రోజున కౌలుదారు వ్యవస్థ అయితే తగ్గిపోయింది. కౌలుకి వేసే వాళ్ళ సంఖ్య పూర్తిగా తగ్గిపోయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఇప్పుడు ఈ పరిస్థితులు నెలకొన్నాయి. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీకి పాపం ఒక మింగుడు పడని సమస్య ఈ రోజున ఏర్పడింది. సహజంగా వాళ్ళు చెప్పుకుంటూ పోవాలి. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు గెలిచిన టర్మ్లో కూడా అన్నారు, మొన్న ఈ మధ్య కూడా అన్నారు, వర్షాల కొరవు, కరువు వచ్చింది, ప్రాజెక్టులో నీళ్ళు లేవు, చంద్రబాబు నాయుడు గారు వస్తే కరువు తాండవస్తుంది, చంద్రబాబు నాయుడు గారు కరువు రెండు కమల పిల్లలు అని సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. కానీ ఇప్పుడు కురిసిన వర్షాల వల్ల ఈ ప్రాజెక్టులు నిండటం మూలాన వాళ్ళకి పాపం చంద్రబాబు నాయుడు గారి మీద ఈ వ్యతిరేక ఇది చేయటానికైతే అవకాశం లేకుండా పోయింది. పూర్తిగా చంద్రబాబు నాయుడు గారిని ఈ యొక్క కరువు మీద మాట్లాడటానికి కానీ, వ్యవసాయ రంగం దెబ్బతింటుంది నీళ్లు లేకని మాట్లాడటానికి కానీ అవకాశం లేకుండా పోయింది. ఏదేమైనప్పటికీ ప్రకృతి అనేది పాలకుడి చేతుల్లో ఉండదు. అది చంద్రబాబు నాయుడు గారైనా, జగన్మోహన్ రెడ్డి గారైనా, ఇంకొకరైనా ఇంకొకరైనా. కానీ ప్రకృతి చేసిన నష్టాన్ని భర్తీ చేయాల్సిన బాధ్యత మాత్రం పాలకుల మీదే ఉంటుంది. ఏదేమైనప్పటికీ చంద్రబాబు నాయుడు గారు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వ్యవసాయ రంగం అయితే పూర్తిగా నిర్వీర్యం అయితే అయింది, ఖచ్చితంగా అందులో ఎటువంటి సందేహం లేదు. కానీ వ్యవసాయ రంగం మీద మీరు పెద్ద ఎత్తున ఫోకస్ పెట్టాల్సిన అవసరం మాత్రం ఈ రోజున ఏర్పడింది. కావున తప్పనిసరిగా వ్యవసాయ రంగాన్ని కాపాడాలని, వ్యవసాయ రంగం మీద ఆధారపడి జీవించే ప్రజలందరికీ జీవనోపాధి కల్పించాలని, ముఖ్యంగా రైతుల్ని ఆదుకోవాలని చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్ర సీఎం గారికి మనస్ఫూర్తిగా విన్నవించుకుంటూ, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ రైతు సమస్యల కోసం నేను చేస్తున్న ఈ ప్రయత్నంలో భాగస్వాములు అవ్వాలని కోరుకుంటూ, జై జవాన్, జై కిసాన్, జై హింద్.